Hi friends, Allu Arjun Sukumar వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న Pushpa part two movie August పదిహేనున రిలీజ్ కాబోతుందన్నమాట. అదిరిపోయే విధంగా ఈ చిత్రం రికార్డులు అయితే క్రియేట్ చేయడం ఖాయం. అంత పెద్ద బజ్ అయితే ఉంది ఈ మూవీపై. ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ కోసం allu arjun ఫ్యాన్స్ కొన్ని రోజులుగా వెయిట్ చేశారు. రీసెంట్గా ఒక అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. మైత్రి మూవీ మేకర్స్ వారు నిర్మిస్తున్న ఈ సినిమాలో allu arjun యొక్క క్యారెక్టర్ డి గ్లామరస్గా హై వోల్టేజ్ టచ్గా ఉండబోతుందన్నమాట. ఇంతకు ముందే allu arjun ని మనం చూసాం, లేడీ గెటప్ లో ఉగ్ర రూపంలో కనిపించారనమాట. ఇక ఇప్పుడు మరొక పోస్టర్ ద్వారా సినిమా టీజర్ పై కూడా అధికారికంగా అప్డేట్ అయితే ఇచ్చేశారు మూవీ యూనిట్ వారు. రిలీజ్ అయిన పోస్టర్లో హీరో కాలికి గజ్జలు కట్టుకుని నాట్యం ఆడుతున్నట్లుగా మనకి కనిపిస్తుంది. మాతంగి ట్రెడిషనల్ జాతరలో భాగంగా ఒక హై వోల్టేజ్ సీన్ ఈ సినిమాలో ఉండబోతున్నట్లుగా సమాచారం. ఈ మూవీకి సంబంధించిన టీజర్ను allu arjun బర్త్డే అయిన ఈ నెల ఎనిమిదో తేదీన రిలీజ్ కాబోతుంది. సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేయబోతుంది అనమాట. ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీ స్థాయిలో జరుపుకోబోతుందట. ఈ మూవీ యొక్క టార్గెట్ వచ్చేసి వెయ్యి కోట్ల వరకు కలెక్షన్ రూపంలో వసూలు చేయాలనేది మూవీ యూనిట్ వాళ్ళ యొక్క ప్లాన్ అట. మరి చూడాలి, ఈ నెల ఎనిమిదో తేదీన రిలీజ్ కాబోతున్న pushpa part two యొక్క టీజర్ ఆడియన్స్ని ఏ రకంగా ఆకట్టుకుని ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో.